స్వర్ణాభరణాలకు ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ ఆదిలక్ష్మి జ్యువెలరీస్ తన మొదటి బ్రాంచ్ని ఎస్కోట్లో సినీ నటి అనసూయ భరద్వాజ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ ఈవెంట్ను హనూస్ ఫిల్మ్ ఫ్యాక్టరీ ఆర్గనైజ్ చేసింది. ఈ సందర్భంగా అనసూయ మాట్లాడుతూ స్వర్ణాభరణాల విక్రయంలో ఆదిలక్ష్మి జ్యువెలరీస్కు దశాబ్దాల చరిత్ర ఉందన్నారు. నాణ్యతతో కూడిన ఆభరణాలు అందిస్తూ కస్టమర్ల మన్ననలు పొందిందన్నారు. ఈ బ్రాంచ్ కూడా కస్టమర్ల ఆదరాభిమానాలు చూరగొనాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు మాట్లాడుతూ బంగారు ఆభరణాలంటే మహిళలకు అమితమైన ఇష్టమన్నారు. అందుకే ఏ సందర్భం వచ్చినా బంగారు ఆభరణాలు కొంటూ ఉంటారన్నారు. నాణ్యమైన బంగారు ఆభరణాలు కస్టమర్లకు అందించాలన్నారు. శ్రీ ఆదిలక్ష్మి జ్యువెలరీస్ చైర్మన్ పెనుగంటి అప్పలనాయుడు మాట్లాడుతూ విశాఖపట్నంలోని ఊర్వశి జంక్షన్లో దశాబ్దాలుగా కస్టమర్లకు సేవలు అందిస్తున్నామని తెలిపారు.
ఎస్కోట్కి రావడం నా మొదటిసారి and it's a beautiful countryside. వైజాగ్కి వస్తుంటాను, నాకు చాలా ఇష్టం వైజాగ్, మీ అందరికీ తెలుసు. I love the vibration in Vizag and I'm very happy to be here to launch Shri Adilakshmi Jewellers ఈ రోజు ఇక్కడ ఎస్కోటలో. గత 13 ఏళ్లుగా వీళ్ళు, 30 ఏళ్ళ, ఓ 13 అని విన్నట్టున్నా నేను, తెలుగులో కొంచెం ట్రాన్స్లేట్ చేసుకున్నాను. ఓకే, 30 ఏళ్ళు, 30 ఏళ్ల నుంచి ఈ ఇండస్ట్రీలో ఉండడం వల్ల వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ పనితనంలో కనిపిస్తుంది. Very beautiful and authentic jewellery Shri Adilakshmi jewellers లో. Hearty congratulations to the entire team, including T Naidu గారు అండ్ అనిల్ గారు. కంగ్రాచులేషన్స్ అండి. Wishing you many more stores and lots of prosperity.
ఇక్కడ కూడా ఒక షోరూమ్ ఓపెన్ చేశాను. అది మన అదంతా కేడిఎంఏ ఉంటుంది, నాన్ కేడిఎంఏ ఉండదు. ఐటమ్ కూడా రకరకాల డిజైన్లు, కొత్త కొత్త డిజైన్లు అన్నీ కూడా మొత్తం అన్ని రకాలు పోల్కి డైమండ్ ఐటమ్స్, డైమండ్ రింగ్స్, అలాగే యాంటిక్ ఐటెంలు, ఇంకా అన్ని రకాలతో.
అండ్ ఐటెం యొక్క వేరియేషన్ అండ్ రేట్స్లో యొక్క మంచి, అంటే బెస్ట్ రేట్ ఇవ్వడం అంటే ఏమైనా కానీ, వీటన్నిటిలో కూడా 30 ఇయర్స్ నుంచి కస్టమర్ ట్రస్ట్ అండ్ నమ్మకాన్ని సంపాదించుకోవడం వల్ల ఆదిలక్ష్మి జ్యువెలర్స్ మేము ఇప్పటికీ కూడా మార్కెట్లో చెప్పుకోదగ్గ మంచి పొజిషన్లో ఉన్నాం. సో ఎస్కోట ప్రజలకి ఏంటంటే, మా నుంచి మేము అనుకుంటున్నది ఎస్కోటలో ఒక మంచి జ్యువెలర్, ఒక మంచి రేంజ్ ఆఫ్ ఐటమ్స్ ఉండేది, మంచి క్వాలిటీ ఇచ్చే జ్యువెలరీ ఒకటి ఉండాలి జనాలందరికీ చేరువలో. ఇక్కడ నుంచి ఏదో విశాఖపట్నం వరకు ట్రావెల్ చేయాలి లేదా విజయనగరం వరకు ట్రావెల్ చేయాలి.